విజయవాడ ఎయిర్పోర్టు అడ్వైజరీ కమిటీ మీటింగు జరిగింది. మచిలీపట్నం పార్లమెంటు సభ్యుడిగా నేను, అలాగే విజయవాడ పార్లమెంటు సభ్యులు చిన్ని గారు, అందరం కలిసి కమిటీ మెంబర్స్ కూడా దాదాపు రెండు గంటల పాటు ఎయిర్పోర్ట్లో ఏ రకమైనటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి, జరగాల అనేటువంటి విషయాన్ని చర్చించాం. ప్రధానంగా ఇది ఇప్పుడు అమరావతి క్యాపిటల్ సిటీ ఎయిర్పోర్ట్. ఇక్కడి నుంచి ప్రతి రాష్ట్రానికి కూడా కనెక్టివిటీ కావాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడి నుంచి వారణాసికి ఒక ఫ్లైటు, అలాగే కలకత్తాకు ఒక ఫ్లైటు, అదే రకంగా గుజరాత్కి సూరత్కి ఒక ఫ్లైటు, కొచ్చిన్కి ఒక ఫ్లైటు, అదే రకంగా గోవాకు ఒక ఫ్లైటు, ఇవన్నీ కావాలని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. సో ఇవన్నిటిని కూడా, ఈ ఫ్లైట్లన్నిటిని కూడా ఇంట్రడ్యూస్ చేయాలి, పెట్టాలి అని చెప్పేసి మరి డిఫరెంట్ ఎయిర్లైన్స్, ఇండిగో వాళ్ళని, ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ వాళ్ళని, ఎయిర్ ఇండియా వాళ్ళని కోరటం జరిగింది. అదే రకంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్, ఇంటర్నేషనల్ కనెక్టివిటీకి వచ్చేలోపు ప్రధానంగా మనకి ఇక్కడి నుంచి శ్రీలంకకి, ఇక్కడి నుంచి స్- విజయవాడ నుంచి సింగపూర్కి, విజయవాడ నుంచి థాయిలాండ్కి, విజయవాడ నుంచి ఇంకా దుబాయ్కి డైరెక్ట్ ఫ్లైట్, ఒక ఎమిరేట్స్ ఫ్లైట్ని కూడా ఇంట్రడ్యూస్ చేయాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈ ఎయిర్పోర్ట్ పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత డైరెక్ట్గా విజయవాడలో ఫ్లైట్ ఎగిరితే యుఎస్లో న్యూయార్క్లో కానీ లేదా చికాగోలో కానీ ఫ్లైట్ దిగే విధంగా మేము ముఖ్యమంత్రి గారిని కోరాం. అదే రకంగా రామ్మోహన్ నాయుడు గారిని కోరాం. మా పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కోరాం కేంద్రంతో మాట్లాడమని చెప్పేసి. బట్ అల్టిమేట్ రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా ఎయిర్ ఇండియా వాళ్ళు ఇక్కడి నుంచి యుఎస్కి డైరెక్ట్ ఫ్లైట్ నడపాలనేది కూడా ఉంది.
తర్వాత న్యూ టెర్మినల్ బిల్డింగ్ వచ్చేలోపు దాదాపు సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది. ఈరోజు కూడా ముఖ్యమంత్రి గారు దీని మీద రివ్యూ చేశారు. Every month civil aviation minister Rammohan Naidu గారు కూడా దీని మీద రివ్యూ చేస్తా ఉన్నారు. డెఫినెట్గా రానున్నటువంటి మూడు నాలుగు మాసాల్లో అది కూడా టోటల్ బిల్డింగ్ కూడా న్యూ బిల్డింగ్ కంప్లీట్ అవుతుంది. మరి తర్వాత ఇక్కడి నుంచి అనేక రాష్ట్రాలకి న్యూ ఫ్లైట్స్, ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ కూడా ఇంట్రడ్యూస్ అవుతాయి.
ఈరోజు ఎయిర్పోర్ట్ రివ్యూ కమిటీ మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్లో చైర్మన్ గారైన బాలశౌరి గారు, నేను, కొత్త కమిటీ మెంబర్లు, మా ఎయిర్పోర్ట్ డైరెక్టర్ గారు లక్ష్మీకాంత్ రెడ్డి గారు, అందరం కూడా మేము పార్టిసిపేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎయిర్పోర్ట్లో కొత్త సర్వీసులు ఓపెన్ చేయటం, ప్రయాణికుల సమస్యలు ఏమన్నా ఉంటే వాటిని పరిష్కరించటం, అంతేకాకుండా ఇక్కడ ఉన్న ఎయిర్లైన్స్ వారిని ఒకటే కోరటం జరిగింది, నెంబర్ ఆఫ్ సర్వీసెస్ పెంచాలి. ముఖ్యంగా వారణాసి, కొచ్చిన్, అంతేకాకుండా అహ్మదాబాద్కి కొత్త ఫ్లైట్స్ కావాలని కోరటం జరిగింది. వారు కూడా అంగీకరించి కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటిని కూడా వారిని కూడా గుర్తించారు. ఈ అన్నింటినీ మేము పరిష్కరిస్తాం త్వరలో. తప్పకుండా మనం గత వచ్చే రెండు మూడు నెలల్లో ఈ ఎయిర్పోర్ట్కి కొత్త రూట్సే కాకుండా మనం ఇక్కడ ఉన్న ప్రయాణికులకు ఉన్న సమస్యలన్నీ పరిష్కరిస్తామని తెలియజేసుకున్నాం. త్వరలో కొత్త టెర్మినల్ కూడా ప్రారంభం అవ్వాలి. కొన్ని పరిస్థితులు అంటే గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల సమయంలో సరైన సపోర్ట్ కాంట్రాక్టర్లకి, ఎయిర్పోర్ట్ అధికారులకి లేకపోవటం వల్ల బాగా డిలే జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక thirty eight five percent of work ఆరు నెలల్లో జరిగింది. కానీ ఫినిషింగ్ వర్క్స్ దగ్గరికి వచ్చిన వలన, ఇంటీరియర్ వర్క్ వస్తాం వలన మెల్లిగా జరుగుతుంది. తప్పకుండా రాబోయే రెండు మూడు నెలల్లో టెర్మినల్ మెయిన్ పనులన్నీ పూర్తి చేసి చాలా శరవేగంగా కూడా జరుగుతుంది. కాంట్రాక్టర్ గారిని కూడా నిన్న చంద్రబాబు నాయుడు గారు రివ్యూ పిలిచి మాట్లాడినట్టున్నారు. వాళ్ళు తప్పకుండా రివ్యూ ప్రకారం రెండు మూడు నెలల్లో ఎయిర్పోర్ట్లో కొన్ని డిజైన్స్ మేము మార్చాం. ఏదైతే ఆంధ్రప్రదేశ్కి ముఖ్యంగా ఈ ప్రాంతానికి కూచిపూడి నృత్యం ఎటువంటి ప్రాచీన మన సంస్కృతి కాబట్టి ఆ మోడల్లో ఎయిర్పోర్ట్ ఉండే విధంగా కూచిపూడి నృత్య భంగిమలన్నీ కూడా ఇంటర్నల్గా కానీ ఎక్స్టర్నల్ కానీ ఉండ ఉండే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మన యువ మంత్రి మన కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి తెలపడం జరిగింది. అదేవిధంగా డిజైన్స్ కూడా మార్చారు. చక్కటి కూచిపూడి నృత్యకళ పడే విధంగా ఈ ఎయిర్పోర్ట్ ఎలివేషన్ ఉండబోతుంది. మంచి ఫెసిలిటీస్తో త్వరలో కొత్త టెర్మినల్ కూడా ప్రారంభించబడుతుంది. Thank you.